విచ్చేసినటువంటి బీద బలహీన వర్గాల ఆశాజ్యోతి, అందరిలో ఒకటిగా ఉంటూ సర్పంచ్ నుండి జెడ్పీటీసీ నుండి జిల్లా ఫ్లోర్ లీడర్ వరకు కూడా పనిచేస్తూ గత 30 సంవత్సరాల నుండి కూడా ప్రజల మధ్యలో ఉన్నటువంటి నాయకుడు. అందరికీ ఈ గ్రామాల్లో ఈ మున్సిపాలిటీలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆల్రెడీ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మెజార్టీనిచ్చి వారిని ఆశీర్వదించినందుకు మీకు అందరికీ కూడా చేతులు జోడించి పాదాభివందనాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక ప్రజా వ్యక్తిగా ప్రజల మధ్యలో ఉన్న నాయకుడు మన మధ్యలో ఉంటే ఖచ్చితంగా ప్రజల సమస్యలు తీర్చేటటువంటి వ్యక్తి, ప్రజా సమస్యలు తీర్చినటువంటి వ్యక్తి మనకు కావాలని అనుకున్నాం. మీరందరూ కూడా ఆశీర్వదించి మక్తాల్ నియోజకవర్గంలో 17,000 మెజార్టీతో తీసుకొచ్చి వారిని ఆశీర్వదించిన మీ అందరికీ కూడా ఈ 5 సంవత్సరాలు మీకు రుణపడి ఉంటాం, మీ సేవకై ముందరుకుంటాం. ఈనాడు విచ్చేసినటువంటి మా అన్న వాకిటి శ్రీ అన్న గారికి మరియు మున్సిపల్ చైర్పర్సన్ చెల్లెలు గాయత్రమ్మ గారికి మరియు విజయభాస్కర్ రెడ్డి అన్న వైస్ చైర్మన్ గారికి మరియు వేదికలు అలంకరించినటువంటి అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నమస్కరిస్తూ, సర్పంచ్లకు అందరికీ కూడా, కౌన్సిలర్ అందరికీ కూడా నమస్కరిస్తూ చెప్తున్నాం. రేవంత్ రెడ్డి అన్న గారు ముఖ్యమంత్రిగా అయిండు. ఖచ్చితంగా ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం తీసుకోవాలి. ఎంఆర్ఓ దగ్గరికి, కమిషనర్ దగ్గరికి, మున్సిపల్ చైర్మన్ల దగ్గరికి కానీ అనేక కౌన్సిలర్ దగ్గర కూడా ఈ కౌన్సిలర్ మాకు పనిచేయలేదు, ఈ మున్సిపల్ చైర్మన్ పనిచేయలేదు, ఎంఆర్ఓ పనిచేయలేదు, ఎంపీడీఓ పనిచేయలేదు అనేటువంటి ఆలోచన లేకుండా వాళ్ళందరూ కూడా మీ దగ్గరకు వచ్చి మీకు ఏదైతే 6 గ్యారెంటీలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో ఖచ్చితంగా ఆ 6 గ్యారెంటీల్లో 2 గ్యారెంటీలు తీర్చడం జరిగింది. 4 గ్యారెంటీల గురించి కూడా మీ దగ్గరకు వచ్చినటువంటి prajapalana ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రచ్చబండ కార్యక్రమం పెట్టిండు, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా అయితే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన జరిగిందో అదే విధంగా రేవంత్ అన్న వారి యొక్క దీవెనలతో ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయ్యిండు. ఖచ్చితంగా మీ సమస్యల్ని ఖచ్చితంగా తీరుస్తాం. ఈ యొక్క మున్సిపాలిటీలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కూడా ఈ గ్యారెంటీకి సంబంధించింది ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి సర్వే చేసి మీకు ఇస్తారు. 6 తారీఖు మాత్రమే కాదు, మీకున్నటువంటి సమస్యల్ని 6 తారీఖు తర్వాత కూడా మీరు అప్లికేషన్ ఫామ్లు తీసుకోవాలి. అధికారులందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క మా